హలో అండి, ఈరోజు మనము మెంతాకు బీరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. వేడి వేడి రైస్లోకి కానీ టిఫిన్స్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. టెన్ మినిట్స్లో అయిపోతుంది ఈ పచ్చడి, నోటికి చాలా బాగుంటుంది తినడానికి. ఇప్పుడు ఒక్క బీరకాయని తీసుకొని ఇలా లైట్గా పొట్టు తీసేసి పైనంతా ఇలా మరి చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకునేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద మనం కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసి వేయించుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్నవి పక్కన తీసి పెట్టుకుందాం. ఇప్పుడు అదే పెనంలో ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ ముక్కలు కూడా వేసి వేయించుకుందాం. కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసి వేయించుకుందాం. చూడండి, బీరకాయ ముక్కలు ఇలా కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు టమాటా పండ్లను కూడా కట్ చేసి కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకుందాం. అందులోనే ఒక ఉల్లిపాయ, నాలుగు వెల్లుల్లిపాయలు కూడా వేసి వేయించుకుందాం. ఇప్పుడు ఈ టమోటాలన్నీ కొద్దిసేపు అలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మెంతాకు మెంతాకును కూడా వేసి వేయించుకోవాలి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఎలా ఉందో. చాలా బాగుంటుంది. చూడండి, మెంతాకు కూడా ఇవి వేగే కొద్దికి కొద్దిగా అయిపోతుంది ఆకంతా కూడా. ఇప్పుడు వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెము చింతపండు వేసి వేయించుకుందాం. ఇట్లా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఒక మిక్సీ గిన్నె తీసుకొని మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి, అందులోనే కొద్దిగా సాల్ట్, సరిపడే సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ముందుగా మనము బీరకాయ ముక్కలు కూడా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బీరకాయ ముక్కలు కూడా వేసి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టమాటాలు, మెంతాకు అంతా వేయించుకున్నాం కదా, అంతా కూడా చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడు అది కూడా వేసి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఆవాలు, ఉల్లిపాయ, వెల్లుల్లి వేసి కొద్దిసేపు అలా వేయించుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత అందులో కరివేపాకు, నాలుగు ఎండుమిర్చీలు కట్ చేసి ఇలా వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత అందులో కొద్దిగా ఉద్దిపప్పు వేసాను. అర అర టీ స్పూను పసుపు కూడా వేసి వేయించుకోవాలి. కలర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా రుబ్బి పెట్టుకున్న పచ్చడిని కూడా వేసి కలుపుకుందాం. ఎక్కువసేపు అవసరం లేదు, కొద్దిసేపు అలా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. ప్లీజ్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.